హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోల నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మొత్తం నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు అన్నవి. మొత్తం త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి, కాస్ట్ ఏం చెప్తున్నారు అనేసి అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను మీకు పిల్లలన్నీ. దీని అడ్రస్ వచ్చేసరికి మాది వచ్చి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. మీరు చూస్తున్నవన్నీ వచ్చేసి మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు. మొత్తం ఇవి మనకి ముప్పై ఐదు ఉన్నాయి. ముప్పై ఐదు త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలే. ఇంకోటి ఏమంటే ఫస్ట్ ఎవరన్నా కానీ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు వచ్చి మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు అయితే కొనొద్దండి. ఎందుకంటే కొంచెం అవి వే వెయిట్ తక్కువగా ఉండి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది. వాటిని చూసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అదే అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. త్రీ మంత్స్ పిల్లలు తీసుకున్నా సాక్కోవచ్చు, ఇబ్బంది ఉండదు. కొత్తగా అయితే ఎవరన్నా కానీ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా మీరు ఫోర్ మంత్స్ పైన ఉండేవే తీసుకుంటేనే కొద్ది బెటర్ నాకు తెలిసినంత వరకు. ఇలాంటివి వీటిలో అంతా ఫోర్ మంత్స్ వేరుకుంటే ఖచ్చితంగా మీకైతే సెట్ అయితే. అంతా త్రీ మంత్స్ త్రీ మంత్స్ లోపల ఉన్నవి అయితే ఎవరు తీసుకోవద్దండి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే. ఇవన్నీ బాగా ఇప్పుడు చూస్తున్నవన్నీ బాగా మేత మేసేవే. దీంతో పల్లా జాతికి సంబంధించినవి వచ్చి ఒక ఐదు ఉన్నాయి. బ్రౌన్ వచ్చేసి ఒక నాలుగు ఉన్నాయి. అరే బ్లాక్ వచ్చి రెండు ఉన్నాయి. అంతా క్వాలిటీగానే ఉన్నాయి పిల్లలన్నీ, మేతకి నీరుకి ఏ ఇబ్బంది లేదు. ఇవి మొత్తము ముప్పై ఐదు మనకి వ్యాపారం అయితే చెప్తున్నారు. ముప్పై ఐదు పిల్లలు అయితే మనకి పద్నాలుగు వేల ఏడు వందలుగా చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కలర్ అయితే సూపర్ కలర్గా ఉన్నాయి ఇవి, దాంతో క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి, ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వడం జరుగుతుంది. అంటే సెలెక్ట్ పరంగా అయినా ఇవ్వడం జరుగుతుంది, కట్ట పరంగా అయినా ఇవ్వడం జరుగుతుంది. అంటే సెలెక్ట్ పరంగా అయితే కాస్ట్ వేరేగా ఉంటుంది, కట్ట అయితే మనకి అంత చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, ఖచ్చితంగా అయితే బార్గింగ్ ఉంటుంది. చూసి మీరు అన్నీ వచ్చి దగ్గరికి వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ బాగా క్వాలిటీ పిల్లలే. ఇవైతే మేత బాగా మేసేవే, బాగున్న పిల్లలు కాబట్టి మీకు ఎవరికన్నా అయితే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైనా కానీ మనకి ఫోర్ మంత్స్ పైన ఉండేవే తీసుకోండి స్టార్టింగ్ చేసేవాళ్ళు మటుకు. ఎందుకంటే మళ్ళీ త్రీ మంత్స్ త్రీ మంత్స్ లోపల ఉండేవి తీసుకున్నారంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనకి ఎవరు కరెక్ట్గా చూసుకోకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయన్నమాట. వీటిల్లో పళ్ళ జాతి పిల్లలు అయితే కొద్ది చాలామంది అడుగుతూ ఉంటారు పళ్ళ పిల్లలే కావాలనేసి. ఈ పళ్ళ పిల్లలు అయితే దీంతో ఉన్నాయి. మీకు ఈ పళ్ళ పిల్లలే కావాలన్నా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒకటి రెండు పట్టుకుంటే కాస్ట్ వేరియేషన్ ఉంటుంది, లేదు మనకి కట్ట అయితే ఒక విధంగా ఉంటుంది. మీకు ఎప్పుడన్నా కానీ కావాలన్నప్పుడు ఒక టూ డేస్ ముందు కాల్ చేయండి, ఇన్ని కావాలా ఇలాంటివి కావాలా అని చెప్తే దాన్ని బట్టి ప్లాన్ చేసి మీకు వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. మీరు చూసి రావచ్చు. మీకు ఎన్ని కావాలన్నా ఇప్పించడం అనేది జరుగుతుంది, ఏమి ఇబ్బంది అయితే లేదు. మీరు అంటే ఒక రెండు రోజుల ముందుగా కాల్ చేసి చెప్పండి, మీకైతే ఖచ్చితంగా ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. కొందరు పల్లా జాతి పిల్లలే కావాలంటారు, అవి కానీ కావాలంటే ఖచ్చితంగా తెచ్చివ్వడం అనేది ఈ బల్లా అయితే నేను చూసి మీకు ఇప్పించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే.